అందరికీ ఇప్పుడైతే మహాకుంభమేళ నడుస్తుంది కదండి దాంట్లో చాలా మందికి అయితే అవగాహన లేదండి దాని గురించి అందుకే ఒక చిన్న ఇన్ఫర్మేషన్ వీడియో అయితే చేస్తున్నామండి కుంభమేళ అనేది ఒక సంస్కృత పదం కుంభం అనగా కలషం మేళ అనగా ఉత్సవం మన హిందూ సాంప్రదాయాల ప్రకారం కుంభమేళా అనేది అత్యంత పవిత్రమైన పండుగలలో ఒకటిగా జరుపుకుంటాం ఈ కుంభమేళ జరిగే నదులలో స్నానం చేస్తే పాపాలన్నీ తొలగిపోతాయని భక్తుల ప్రగాఢ నమ్మకం అండి ఆరు సంవత్సరాలకు ఒకసారి జరిగే కుంభమేళా అని అర్ధకుంభమేళ అని పన్నెండు సంవత్సరాలకు ఒకసారి జరిగేదాన్ని పూర్ణ కుంభమేళ అని నూట నలభై నాలుగు సంవత్సరాల తర్వాత జరిగే కుంభమేళా అని మహాకుంభమేళ అని అంటారు అంటే మామూలుగా పన్నెండు సంవత్సరాలకు ఒకసారి కుంభమేలా జరుగుతుంది కదండి పన్నెండు కుంభమేళాల తర్వాత మనకు మహాకుంభమేళ జరుపుతారండి సో ఇప్పుడు జరిగేది మహాకుంభమేళ అండి ఇది మనకు అలహాబాద్ ప్రయాగరాజ్ వద్ద గంగా యమున సరస్వతి త్రివేణి సంగమం దగ్గర జరుగుతుందండి ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒక్కసారి జరిగే కుంభమేళ నాలుగు స్థలాల్లో జరుగుతుందండి హరిద్వార్ గంగా నది అలహాబాద్ గంగా యమున సరస్వతి సంగమం ఉజ్జయిని క్షిప్రానది నాసిక్ గోదావరి నదులలో జరుగుతాయి పవిత్ర స్నానం జీవన మార్గం ధర్మో రక్షతి రక్షిత